వైపు ఆడ కానీ ఇటువైపు మొగా కానీ ఒక కొజ్జా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయనతో పాటు పూజకు పనికిరాని ఆయన కొడుకు విజిత్రావు, వీళ్ళిద్దరు కూడా మీడియా ముందడికి వచ్చి ఇష్టం వచ్చినట్లు మా ప్రేమ్ సాగర్ రావు గారి గురించి మాట్లాడుతున్నారు. గతంలో చాలాసార్లు మేము చెప్పినాం, మాకు ఓపికగా ఉంటున్నాం మేము, మా సార్ మమ్మల్ని లైన్ దాటనిస్తలేడు, వన్స్ ఒకసారి మా సార్ మమ్మల్ని లైన్ దాటమంటే మీ పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్పేసి మేము చాలాసార్లు మిమ్మల్ని హెచ్చరించాం. అయినా కూడా మీ పద్ధతి మార్చుకోకుండా ఇష్టం వచ్చినట్టు మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శిస్తున్నారు. ఇలా నేను అడుగుతున్నా, గత 10 సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు కదా, ఇలా నస్పూర్లో నీ సహకారంతో ఒక వందల ఎకరాలు పేదలకు సంబంధించిన ప్రభుత్వ భూములు ఒక వందల ఎకరాలు కబ్జాలకు గురైనాయి. అప్పుడు ఎటు వీగవైనావు, ఎవని వీగవైనావు నువ్వు, ఏం వీగవైనావు నువ్వు? నీ హయాంలో నీకు సంబంధించిన నాయకులు కొన్ని వందల ఎకరాలు కబ్జాలు చేసిర్రు, అప్పుడు ఎటు పోయినావు? ఇవాళ మా నాయకుడు అవి కంపల్సరీ ప్రభుత్వానికి చెందాల్సిన భూములు అవి పేద ప్రజలకు పంచిపెట్టాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ ప్రభుత్వ భూములను మేము అధికారులతోటి కలిసి ఆ ప్రభుత్వ భూములను మేము తీసుకున్నాం. ఇలా నస్పూర్లో డీకొండ అన్నయ్య ఒక అక్రమ కట్టడం కడితే ఆయనను పరామర్శించి నీకు వచ్చినావు. ఇంతకు ముందు బేర సత్యనారాయణ ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేసి ఎక్కడ పడితే అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే ఆయన కోసం రోడ్ల మీద ఎక్కావు. ఎప్పుడైనా నువ్వు ప్రజలకు ఇబ్బంది జరిగితే, ప్రజలకు నష్టం జరిగితే ఎప్పుడైనా రోడ్డు మీద బైఠాయించినావా? ఎప్పుడైనా ప్రజల్ని పరామర్శించినవా? ఎంతసేపు నీకు ఏం కమిషన్లు కావాలి, నీకు ఎన్ని డబ్బులు రావాలో వాటి మీద ఆలోచనే తప్ప ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ మా ప్రేమ్ సాగర్ రావు గారు ఖచ్చితంగా ఏ ప్రతి పేదవారికి ప్రతి పైసా అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా పేదవానికి చెందాలని ఒక ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నాడు. అట్లాంటి పని చేసేవారిని విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఇక్కడ విజిత్ ఎవడా అసలు నాకు అర్థం కాదు. ఎవడు వాడు? ఏమైనా వార్డు మెంబరా, ఎంపీడీసా, సర్పంచా, జెడ్పీడీసా? కనీసం ఒక కౌన్సిలర్ కూడా కాదు. అయినా కూడా మా సార్ని విమర్శిస్తున్నాడు. ఇంతకుముందు మా కూదర్ కుమార్ అన్న అంటే ప్రభాకర్ అన్న అన్నట్టు ఖచ్చితంగా నువ్వు రానున్న రోజుల్లో కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేవు. ఇది మా ఓపెన్ ఛాలెంజ్. నువ్వు ఎక్కడ పోటీ చేస్తావో చెప్పు, అక్కడ నేను వచ్చి పోటీ చేస్తా, దమ్ముంటే నా మీద గెలువు విజిత్. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇలా యువకులను ఎంబడేసుకొని తిరుగుతూ వాళ్ళ యువకుల జీవితాన్ని సర్వనాశనం చేసినావు. ఏ ఒక్క యువకుడైనా ఇలా నీతోటి ఉన్న యువకులు ఎక్కడైనా బాగుపడ్డ చరిత్ర ఉన్నదా? అన్ని గంజాయి అలవాట్లు చేసినావు, రౌడీతనాన్ని అలవాట్లు చేసినావు. ఇలా నీ అవసరం కోసం, నీ స్వలాభం కోసం వాళ్ళ బంగారు భవిష్యత్తును నాశనం చేసినావు విజిత్. ఖబర్దార్ గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా రానున్నది యువకుల రోజులు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ నిలబడ్డా కూడా నిన్ను ఓడగొడతాం. ఎందుకంటే అసలు నువ్వు అసలు గెలిచే అసలు నువ్వు నిలబడతావు నిలబడవు నాకు తెలిసి. అసలు నీకు ఎవడు కూడా టికెట్ ఇయ్యడు, మీ పార్టీలో కూడా టికెట్ ఇయ్యడు నీకు. కానీ ఏదైతే నీ నాన్నని చూసుకొని విర్రవీగుతున్నావు, ఇక మీ నాన్న పని అయిపోయింది, ఖచ్చితంగా భవిష్యత్తులో నీ పని కూడా అయిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఇలా నస్పూర్లో కానీ ఇటు మంచిర్యాలలో ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే అవి పేద ప్రజలకు చెందాలి ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నాడు. ఆ పనిని స్వాగతించండి. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే మీరు సలహాలు ఇవ్వండి, అంతే తప్ప ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అదే కబ్జాలు అంటే అందరిని బెదిరిస్తున్నాడు, తప్పుడు కేసులు పెడుతున్నాడు అని చెప్పేసి అంటున్నాడు. ఎక్కడైతే గతంలో మీరు కబ్జాలు చేసిర్రో, గతంలో మీరు ప్రజల్ని బెదిరించిరో వాళ్ళ జోలికే వెళ్తున్నాం తప్ప ఏ పేదవాని జోలికి మేము వెళ్ళలేదు. ఎక్కడైనా నిజాయితీగా నీతి నిజాయితీ ఉన్న వాళ్ళ జోలికి మేము ఎక్కడ వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళి దండపల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ నస్పూర్ వరకు ఎవరైతే ప్రజలను పీడించిర్రో వాళ్ళ జోలికి వెళ్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు ప్రజల దగ్గర తీసుకున్న ప్రతి రూపాయి కూడా ఆ ప్రజలకు చెందేలాగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవైపు ఇంకా ఈ బత్తాయి రఘునాథ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఒక రాక్షసుల్లాగా పేద ప్రజలు పీక్క తింటున్నారు. అప్పుడు ఎటు పోయినావా నువ్వు? ఎక్కడికి పోయినావు? ఏ టూర్కి పోయినావు నువ్వు? ఏ అమెరికాకు పోయినావా? ఆస్ట్రేలియాకు పోయినావా? 10 సంవత్సరాలు నీ నోరెందుకో లేవలే, అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు 10 నెలలు కూడా అయితలేదు కదా మా ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయ్యి. ఇవల్ల మాట్లాడుతున్నాం ఇష్టం వచ్చినట్టు. నువ్వు అంటే మొగోనివా, నువ్వు మొగోనివా అయితే అంటావు. అసలు నువ్వు మొగోనివా? అసలు నువ్వు మొగోనివా? నువ్వు ఒకసారి పోటీ చేస్తే 4000 ఓట్లు వచ్చినాయి, ఇంకోసారి పోటీ చేస్తే అసలు మా ప్రేమ్ సాగర్ రావుకి వచ్చిన మెజారిటీ అన్న ఓట్లు కూడా నీకు రాలే. ఇప్పుడు చెప్పు, ఎవడు మొగోడు? నువ్వా? నువ్వు మొగోనివా? మా సారు మొగోడా? అయినా కూడా మా సారు మొగదనం గురించి నువ్వు అడుగుతున్నావు. అసలు మా సారు మొగదనం నీకెందుకు చూపించాలి? మా మొగదనం చూపిస్తాం నీకు, దమ్ముంటేరా. మా మొగదనం చూపిస్తాం, దమ్ముంటేరా. నువ్వు ఏమంటే మొగోనివైతే అంటావు, అసలు నువ్వు మొగోనివా? ఏం మాట్లాడితే మతుండి మాట్లాడు. ఒక జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షునివి, మతుండి మాట్లాడాలి. మాట మాట్లాడినప్పుడు పద్ధతిగా మాట్లాడాలి. మొగదనం గురించి మాట్లాడుతున్నావు. ఇలా నస్పూర్లో ఒక ముగ్గురు కౌన్సిలర్లకు వెళ్తే కనీసం వాళ్ళని 5 ఏళ్ళు కూడా నువ్వు కాపాడుకోలేకపోయినావు. అదే అని మొగతనం, అదే అని మొగతనం. అది కాదు. ఏదైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎక్కడైనా మేము పొరపాట్లు చేస్తే వాటి మీద విమర్శన చేయగాని నువ్వు మొగోనివైతే రా చూసుకున్నా రా, నువ్వు రా మేము చూసుకున్నాం. ఇవాళ స్థానిక ఎన్నికల్లో సీట్లు పోతాయని చెప్పేసి అందరిని బెదిరిస్తున్నాడు అంటున్నావు. ఇవాళ గడిచిన 10 సంవత్సరాల్లో మా ప్రేమ్ సాగర్ రావు వల్ల మేము వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు గెలిచినాం. అధికారంలో లేకున్నా కూడా మా ప్రేమ్ సాగర్ రావు గారి వల్ల మేము ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే జెడ్పీటీసీ వరకు గెలిచినాం. నీ వాళ్ళు ఎక్కడ గెలిచిరా? నీ వాళ్ళ మాకెందుకు బెదిరించు రాజకీయాలు? మాకెందుకు స్థానిక సీట్ల కోసం? మాకు అవసరం లేదు. ఖచ్చితంగా ప్రజల్లో మా సార్ మీద కానీ మా మీద కానీ పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లు గెలుస్తుంది. ఖచ్చితంగా మేము గెలుస్తాం. దానికోసం బెదిరింపు రాజకీయాలు చేయడం కానీ కక్షపూరితంగా కేసులు పెట్టాల్సిన అవసరం కానీ మాకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తాం. నువ్వు కాపాడుకో నీ బత్తాయి బీజేపీ నాయకులను, నువ్వు కాపాడుకో నీ బత్తాయి వాళ్ళను కాపాడుకొని వాళ్ళని నిలబెట్టుకో, అంతే తప్ప మా గురించి ఇష్టమైనట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఫస్ట్రేషన్లో ఉండి మంత్రి పదవి కోసం ఇవన్నీ చేస్తుండు ప్రేమ్ సాగర్ రావు అంటుండు. ఆఫ్టర్ ఆల్ మంత్రి పదవి మాకు, ఆఫ్టర్ ఆల్ అది ఆఫ్టర్ ఆల్ మంత్రి పదవి. పదవుల కోసం మా సార్ రాజకీయం చేయడం లేదు. కేవలం నేను పుట్టిన గడ్డ, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశం కొద్దీ పనిచేస్తున్నాడు తప్ప పదవుల కోసమో మంత్రి పదవుల కోసం ఇంకేదో పదవుల కోసం పనిచేయట్లేదు. నువ్వు పదవి కోసం పనిచేస్తున్నావు. 4000 ఓట్లు వచ్చినాయి, నువ్వు మళ్ళీ ఎందుకు పోటీ చేసినావా? 4000 ఓట్లు వచ్చినాయి, నువ్వు మొదటిసారి పోటీ చేస్తే కేవలం 4000 ఓట్లు వచ్చినాయి. నువ్వు పదవి ఆశ లేదు, నువ్వు ఎందుకు పోటీ చేసినావు? నీకుంది పదవి కావాలని, నీకుంది పదవి ఆశ, కానీ మా సార్కు లేదు. ఖచ్చితంగా నీ పని అయిపోయింది రఘునాథ్. నువ్వు ఖచ్చితంగా నీ అంటే ఇక్కడ ఎట్లాగూ మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో నన్ను ఉంచుతారో ఊడవీకుతారో బీజేపీ వాళ్ళు అని చెప్పేసి ఒక అక్కసుతోటి ఏదో మీడియా ముందట ఇటు ప్రేమ్ సాగర్ రావు గారిని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే రానున్న రోజుల్లో నాకు మళ్ళీ సీట్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నావు. కానీ నీ పని ఇక్కడ మంచిర్యాలలో అయిపోయింది. నీకెవ్వరు కూడా నీ పార్టీ నుంచి ఒక సీటు కాదు కదా, అసలు నీకు ఏది ఇవ్వరు. నీ పార్టీ నాయకుల పని అయిపోయింది. ఇక చివరిసారిగా చెప్తున్నాం, ఇటు బత్తాయి రఘునాథ్కి కానీ ఇటు కమిషనర్ దివాకర్ రావు కానీ ఇంకోసారి మా ప్రేమ్ సాగర్ రావు గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈసారి ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మంచిర్యాల రోడ్ల మీద మీకు నిన్న అంటాడుగా గాజులు కొట్టుకోలేము అని అంటాడు రఘునాథ్. గాజులు తొడుక్కుడు కాదు, తొడిగిస్తాం. గాజులు చీరలు తొడిగించి నిన్ను దివాకర్ రావును విజిత్ గారిని ఈ మంచిర్యాల మొత్తం తరిమి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకోసారి మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజలకు అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తున్నాం, మా పనులకు అడ్డం రాకండి అని చెప్పేసి హెచ్చరిస్తూ, ఇంకోసారి ఎక్కడైనా మా ప్రేమ్ సాగర్ రావు గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ఈ మంచిర్యాల నుంచి మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.